Now we are going to do Sheetali pranayama. ఇది ఎండాకాలం కాబట్టి చాలా మందికి వేడి చేస్తూ ఉంటుంది, వేడి శరీరం. సో బాడీ కూల్గా ఉండడానికి sheetali pranayama. Sheetali pranayama ఎట్లా చేయాలి? First fold your tongue. శ్వాస తీసుకోండి, నాలుక లోపల నిలిచి శ్వాసను తీసుకోండి లోపలికి. Then slowly exhale with nostrils. చల్లటి గాలిని తీసుకొని మనం వేడి గాలి రిలీజ్ చేస్తున్నాం. ఇట్లా మనం ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తే బాడీ టెంపరేచర్ అనేది ఉండదు, లోపల హీట్ అనేది ఉండదు, వేడి గుల్లలు రాకుండా ఉంటది. ఈ pranayama చలికాలంలో అవాయిడ్ చేయాలి. నెక్స్ట్ sitkari pranayama. Sitkari pranayama ఎట్లా చేయాలి? Fold your tongue, రెండు పళ్ళు దగ్గరగా ఉంచండి, బిగ్గరగా చేయండి. Exhale with both nostrils. రెండు చిగుళ్ళు దంతాల్ని గట్టిగా పట్టి ఉంచేయండి. ఇట్లా చేయడం వల్ల మన చిగుళ్ళ దంతాలు గట్టి పడతాయి, చిగుళ్ళ నుంచి రక్తస్రావం జరగకుండా ఉంటది, మన టూత్ డెన్సిటీ అనేది పెరుగుతూ ఉంటది. మడిచి ఉంచండి, లోపల టంగ్ని ఫోల్డ్ చేయండి. రెండు చిగుళ్ళు గట్టి దగ్గర చేస్తూ తొందరగా పళ్ళు ఊడిపోకుండా ఉంటాయి. Relax everyone, relax.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.